ప్రేక్షకులందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ప్రతి ఒక్కరికి వార్తా విశేషాలు అందించే కార్యక్రమం Bezawada news BTV morning news అని చెప్పుకోవచ్చు. మరి ఇటు ఈనాడు, సాక్షి పత్రికలే కాకుండా ఈవినింగ్ సమయంలో ఈరోజు జరిగిన బ్రేకింగ్ న్యూస్ వార్తా విశేషాలు అందించేది ఈవినింగ్ న్యూస్ కార్యక్రమం. ప్రతిరోజు ఉదయాన్నే మీకు పత్రికలు చదివి వినిపించడంతో పాటు జరుగుతున్న పరిణామాలపై అవగాహన కల్పించడంతో పాటు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలను వివరిస్తూ ప్రతి క్షణము మిమ్మల్ని అప్రమత్తం చేస్తూ ముందుకు వెళ్తున్న కార్యక్రమం మార్నింగ్ న్యూస్ కార్యక్రమం. మరి ఈ మార్నింగ్ న్యూస్ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు నేను మీతో డైరెక్ట్గా లైవ్ ద్వారాగా మీ అందరికీ వార్తలు అందిస్తున్నాను. వాస్తవంగా లైవ్ వల్ల మీకు వార్తలు అందించడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి మీకు. అంటే ఆ రోజు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే అంశాలన్నీ కూడా వివరించవచ్చు. కాబట్టి మరి ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ న్యూస్ కార్యక్రమంలో ఈనాడు పత్రికను చదవటం, అదేవిధంగా సాక్షి పత్రికను చదవటం, ఈ రెండింటిని బేరీజ్ వేసుకొని ఏది నిజమో ఏది అవాస్తవమో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు వార్తా విశేషాలు తెలుసుకోవాలనేదే నా ఉద్దేశం. కాబట్టి మీ అందరికీ ఈరోజు వార్తా విశేషాలు అందించడంలో ముందుకెళ్ళిపోదాం. మరి ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదాం. ఈరోజు ఈనాడుకు సంబంధించి మొదటి పేజీ అంతా యాడ్డే ఇచ్చేశారు. మనం దాని గురించి మనం మాట్లాడకూడదు, యాడ్ల గురించి మనకి ఎందుకు. కానీ మరి ఈనాడు మొదటి పేజీ అంటే మా ఏది వార్తా విశేషాలకు సంబంధించిన మొదటి పేజీ. అమెరికా వర్సిటీల్లో భారతీయుల్లో 56% తెలుగువారే ఉన్నారు. American consul general Rebecca Drame Visakha లేదా విజయవాడలో వీసా అప్లికేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. చూడండి, అమెరికా వర్సిటీల్లో భారతీయులే 56% మంది ఉన్నారంట. అమెరికా కాన్పుల్ జనరల్ రెబకా డ్రామే అని వివరించారు. మరి అదేవిధంగా దీనికి సంబంధించి కాన్పుల్ జనరల్ రెబకా డ్రామే చెప్పిన విషయాలు ఏంటంటే, మన ప్రజా సంబంధాల అధికారి అయిన అలెగ్జాండర్ మెక్ లారెన్తో కలిపి ఇద్దరు కలిసి నిన్న విశాఖపట్నంలో ఒక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖపట్నం కానీ విజయవాడ కానీ వీసా అప్లికేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయటం ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇది విద్యార్థులకి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సాంకేతిక మేళ సృజన బళ అంటూ మరి బెంగళూరులో వేదికగా సాంకేతిక సృజనాత్మక మేళవించాయంటూ ఇంజనీరింగ్ అద్భుత నిర్వహించిన నేపథ్యంలో మరి ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి నిన్న అసెంబ్లీలో chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ దాదాపు 70,000 కోట్లతో బనకచర్లకు గోదావరి నీరు, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో చేపడతాం, పూర్తయితే రాష్ట్రం సస్యశ్యామలం, జగన్ మూర్ఖత్వమే పోలవరానికి శాపం, 55,000 కోట్లతో 45.72 మీటర్ల ఎత్తుతో ప్రాజెక్టు పూర్తి చేస్తాం, శాసనసభలో సాగునీటి ప్రాజెక్టులపై చర్చలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. పోలవరానికి ఈ సన్నద్ధత సరిపోదు, అనుభవం, సాంకేతిక నైపుణ్యం ఉన్న సిబ్బంది అవసరము, వారిని స్పష్టమైన బాధ్యతలతో నియమించాలి, నాణ్యత నియంత్రణ ప్రణాళిక అసమగ్రం, పోలవరం విదేశీ నిపుణుల బృందం తాజా నివేదికలో ఈ వివరాలు వెల్లడించారు. రిసార్ట్స్ ఏపీ రై 85,083 కోట్ల పెట్టుబడులకు ఆమోదం, 10 భారీ పరిశ్రమల ఏర్పాటు, 33,966 మందికి ఉపాధి. మడకశిర వద్ద మందుగుండు సామాగ్రి తయారీ పరిశ్రమ, సీఎం అధ్యక్షతన ఎన్ఐపిబి తొలి సమావేశంలో అంగీకారం. చూసుకోవచ్చు, రిసార్ట్స్ ఏపీ అంటూ రై రై అంటూ దాదాపు 85,083 కోట్ల రూపాయల పెట్టుబడులకి ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా చాలా పరిశ్రమలు రానున్నాయనే విషయాన్ని వెల్లడిస్తూ మరి ఎన్ఐపిబి ఆమోదించిన వాటిలో భారీ పెట్టుబడులు ఏమంటే ఉక్కు కర్మాగారం కావచ్చు, పంప్ స్టోరేజ్ విద్యుత్ కావచ్చు, గృహోపకరణాల తయారీ కావచ్చు, పునరుత్పాదన విద్యుత్ కావచ్చు, రబ్బర్ తయారీ, ఆయుధ తయారీ, పవన విద్యుత్తు, అదేవిధంగా బ్రైట్ స్టీల్, ఇలాంటివన్నీ కూడా మన ఏపీకి రానున్నాయనే విషయాలను వెల్లడిస్తూ ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డికి నోటీస్ ఇచ్చారు. ఎంవి కృష్ణారెడ్డికి కూడా ఏపీ ప్రభుత్వాన్ని ప్రతివాదిగా చేర్చడానికి సుప్రీంకోర్టు అంగీకరించింది. దానికి సంబంధించి అదొక వార్త ఇచ్చారు. విజయ్ మాల్యా, నీరవ్ మోదీలను అప్పగించండి, బ్రిటన్ ప్రధానిని కోరిన మోదీ, స్వేచ్ఛా వాణిజ్యంపై మళ్లీ చర్చలకు ఇరువురు నేతల నిర్ణయం, పలు దేశాధిపతులతోనూ ప్రధాని భేటీ, వ్యూహాత్మక భాగస్వాములపై చర్చలు. మరి బ్రెజిల్లో రియో డి జనీరోలో G20 సదస్సు సందర్భంగా బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్తో నరేంద్ర మోదీ పాల్గొన్న నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా అణుయుద్ధ ముప్పు, త్వరలో అణుయుద్ధ ముప్పు అనేది ఉందనే విషయాన్ని క్వశ్చన్ మార్క్ వేసి ఇచ్చారు. అణ్వస్త్ర వినియోగానికి వీలు కల్పించే దస్త్రంపై పుతిన్ సంతకం, రష్యాపైకి దీర్ఘశ్రేణి క్షిపణులకు ప్రయోగించిన ఉక్రెయిన్, యుద్ధ ముఖ చిత్రాన్ని మార్చేస్తున్న బైడెన్ నిర్ణయం అంటూ అదొక వార్త ఇచ్చారు. కర్నూలు, విజయనగరం జిల్లాలో చేనేత శాలలు, కోటి చొప్పున నిధులు కేటాయించిన ఎంపీలు, చేనేత అదేవిధంగా జౌళి శాఖ మంత్రి సవిత తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. అదానీ సంస్థ సిబ్బందిపైన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు దాడి, పంప్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం అడ్డగింత, కంపెనీ క్యాంపుకే రాళ్లతో దాడి, యంత్రాల ధ్వంసం అంటే అదొక వార్త ఇచ్చారు. వల్లభనేని వంశీ అనుచరులు అరెస్ట్ చేశారు. తెదేపా నాయకుడిపై హత్యాయత్నం కేసులో నిందితులు మాజీ ఎమ్మెల్యేని నిందితుడిగా చేర్చే అవకాశం కూడా ఉన్నట్టుగా అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా ఏం జరిగిందో గుర్తులేదు, ఉద్యోగులను దూషించి బెదిరించిన కేసులో బోరుగడ్డ, నాడు నేరం అంగీకరించి నేడు మాట మార్చిన రౌడీ షీటర్ అంటే అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా విశాఖపట్నంలో సామూహిక అత్యాచారం ఒకటి జరిగిందంట. న్యాయ విద్యార్థిని నమ్మించి వంచిన ప్రియుడు మిత్రుడు గదిలోకి తీసుకెళ్లి ఆకృత్యం, రహస్యంగా వీడియోలు తీసి ఆపై స్నేహితులకు కలిసి అఘాయిత్యం అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే అదొక దారుణం చూడండి, విశాఖపట్నంలో సామూహిక అత్యాచారానికి పాల్పడిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. పోలింగ్ ముందు ఓటుకు నోటు రగడ, భాజపా నేత 5 కోట్ల పంచారన్న బీవీఏ, పాల్గఢ్ జిల్లాలో కలకలం, నేడు మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు అంటూ అదొక వార్త ఇచ్చారు. అధిక ఉప్పు ఆరోగ్యానికి నిప్పు, ఫ్యాట్ ఫుడ్లో ఉప్పు నియంత్రణ అత్యవసరం, WHOలో ప్రమాణాలు పాటిస్తే 10 ఏళ్లలో 3 లక్షల మరణాలు తగ్గుదల, the George Institute of Global Health అధ్యయనం, కేంద్ర ప్రభుత్వం ఓ విధానం రూపొందించాలని సూచన. అంటే ఉప్పు వాడకం వల్ల ఎంత డేంజర్ అనే అంశాన్ని వివరిస్తూ ఒక వార్త ఇచ్చారు. మన దగ్గర కూడా వాడకం అధికమే అంటూ దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. అది ఎలా అంటే ఎలా పడితే అలా వాడేస్తూ ఉంటాం. ఇప్పుడు మనకి బయట మన పిల్లలకి సంబంధించి చాలా వస్తువులు కొంటా ఉంటాం, ప్యాకెట్లు, వాటిలో కూడా సాల్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అధిక ఉప్పు అనేది ఆరోగ్యానికి నిప్పు అంటూ అదొక వార్త ఇచ్చారు. వైకాపా హయాంలో ఒక్కసారి ఫిల్టర్ బెడ్లు మార్చలేదు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆవేదన. గుడివాడ నియోజకవర్గంలో 3.30 కోట్లతో మార్పించినట్లు వెల్లడి. అదేవిధంగా జనవరిలో దావోస్కు సీఎం chandrababunaidu వెళ్తున్నారు. పెట్టుబడులు ఆకర్షణ లక్ష్యం. 20 నుంచి 24 వరకు WEF సదస్సు, ముందస్తు ఏర్పాట్లకు వెళ్లిన అధికారులు, అదొక వార్త ఇచ్చారు. 2025 పీజీ విద్యార్థి సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులతోనే భర్తీ అంటే అదొక వార్త ఇచ్చారు. అదనపు పీపీలుగా మర్రి వెంకటరమణ, పాణిని సోమయాజి నియామకం, ఉత్తర్వులు జారీ చేసిన న్యాయశాఖ, అదొక వార్త ఇచ్చారు. విఆర్ఓ అదృశ్యంతో తహసీల్దార్ కార్యాలయంలో అలజడి. మరి ఇబ్రహీంపట్నంలోని ఒక విఆర్ఓ అదృశ్యంతో తహసీల్దార్ కార్యాలయంలో అలజడి సృష్టించిందంట, అదొక వార్త ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత వల్లభనేని వంశీ అనుచరులు అరెస్టు. తెదేపా నాయకుడిపై హత్యాయత్నం కేసులో నిందితులు మాజీ ఎమ్మెల్యేని నిందితులుగా మార్చే అవకాశం ఉందంటే అదొక వార్త ఇచ్చారు. పథకం మేరకే హత్యాయత్నం, సూత్రధారి వంశీ, ప్రభుత్వం మారడంతో గుట్టురట్టు అంటే అదొక వార్త ఇచ్చారు. వచ్చే ఏడాది భారత్ పర్యటనకు పుతిన్ రానున్నారంట. వచ్చే ఏడాది భారత్ పర్యటిస్తారంట, అదొక వార్త ఇచ్చారు. మరి అమరావతి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తలు చూసుకున్నట్టయితే శబరిమలైకి ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. మరి అవును వారికి అక్రమాలే ఊపిరి అంటే అదొక వార్త పెట్టారు. ప్రాణవాయువు సరఫరాలో అవినీతి, తక్కువ ధరకు కాదని ఎక్కువగా అప్పగింత, దాతలు ఇచ్చిన యంత్రాలు మూలకు, జీజీహెచ్లో ఏళ్లుగా కమిషన్ కక్కుర్తి అంటూ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఏళ్ల తరబడి కక్కుర్తిగా వ్యవహరిస్తున్నారంటే అదొక వార్త ఇచ్చారు.
21 వరకు దుర్గగుడి ఘాట్ రోడ్డు మూసివేత, అదొకటి గమనించుకోండి భక్తులందరూ కూడా. ఘాట్ రోడ్డు, దుర్గగుడి ఘాట్ రోడ్డు అయితే మూసివేస్తారంటే 21 వరకు, అదొకటి గుర్తుపెట్టుకోండి. వంశీ జమానా గన్నవరం భయానా అంటూ అదొక హెడ్డింగ్ పెట్టారు. వైకాపా హయాంలో రెచ్చిపోయిన ఆకృత్యాలు, దాడులు, విధ్వంసాలతో భయానక వాతావరణం. వంశీకి కొమ్ముగాసిన అప్పటి పోలీసు అధికారులు తాజా కేసులో పునర్విచారణలో నిందితుల అరెస్ట్ అంటూ అదొక వార్త ఇచ్చారు. కేంద్రం లక్ష్యం పరిశుభ్ర భారతం అంటూ అదొక వార్త ఇచ్చారు. పాత ఆనకట్ట పటిష్టం, కొత్త మట్టికట్ట తొలగింపు అంటూ వత్సవాయి పెనుగంచిప్రోలుకు సంబంధించిన ఒక వార్త ఇచ్చారు. నూతన ప్రతిపాదనలతో త్వరలో సీఎం వద్దకు అధికారులు, మొదటికొచ్చిన పోలంపల్లి డ్యాం కథ అంటూ అదొక వార్త ఇచ్చారు. డీజిల్ పోసి నిప్పంటించేందుకు వైకాపా నాయకుడు యత్నం, ప్రాణహాని ఉందని బాధితుడు ఆరోపణ అంటూ ఒక వార్త ఇచ్చారు. కంచికచర్ల ప్రాంతంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక అతను చంపేందుకు ప్రయత్నిస్తున్నాడంటూ మరి పోలీసులు ఫిర్యాదు చేసేందుకు బాధితుడు రాంబాబు, అతని తల్లి వచ్చారు. అదొక కంప్లైంట్. ఎంబీబీఎస్ ప్రత్యేక స్టే కౌన్సిల్కు నోటిఫికేషన్ రిలీజ్ చేశారంటే అది ఒకసారి చూసుకోండి. 5 ఏళ్లకే నిండిన నూరేళ్లు అంటూ మెట్లపై నుంచి జారిపడి బాలుడి మృతి నందిగాంలో, అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా 22 నుంచి చదరంగ పోటీలు విజయవాడలోని కృష్ణా విశ్వవిద్యాలయం సంబంధించి అంతర్కళాశాలల పురుషుల చెస్ పోటీలు, వర్సిటీ జట్టు ఎంపిక పోటీలను ఈ నెల 22, 23 తేదీల్లో మచిలీపట్నంలో వర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలో ఇండోర్ స్టేడియంలో నిర్వహిస్తారని తెలియజేశారు. అదొక వార్త ఉంది. కిడ్నీ వ్యాధితో వృద్ధురాలు మృతి ఏకుండూరు ప్రాంతంలో ఇంకా కిడ్నీ బాధితుల సంఖ్య పెరిగిపోతుంది. అదొక్కసారి ప్రభుత్వం చొరవ చూసుకుంటే మంచిదని నా అభిప్రాయం. అదేవిధంగా ఓటుకు నోటు రగడ, పోలింగ్ ముందు ఓటుకు నోటు రగడ అంటూ మరి పాల్గఢ్లో జిల్లాలో భాజపా నేత 5 కోట్లు పంచారన్న బీవీఏ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఆరోగ్యం, విద్యకు దూరంగా 18 కోట్ల మంది చిన్నారులు ఉన్నారని, ఆరోగ్యానికి విద్యకి దూరంగా ఉన్నారంట. ముప్పుగా పరిగణిస్తున్న కాలుష్యం, వాతావరణ మార్పులు, అల్ప మధ్యాదాయ దేశాలపై అధ్యయనం అంటూ అదొక వార్త ఇచ్చారు. బెయిల్ మంజూరైనా పూచికత్తు సమర్పించలేదు. అలాంటి ఖైదీలకు చేయూత అందించేలాగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. వాళ్ళకి ఎలా చేయూత అందిస్తారనే విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త ఇచ్చారు. నెలాఖరుకు 1000 కొత్త జనరల్ బోగీలు రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుంది. అదొక వార్త ఇచ్చారు.
శారదా పీఠానికి అది గురుదక్షిణే, చిన్నముషిడివాడలోని భూములపైన విచారణ జరిపిస్తాం, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మిస్సింగ్ కేసులను ఛేదించిన పోలీసులకు pawan kalyan అభినందనలు తెలియజేశారు. అదొక వార్త ఇచ్చారు. రఘురాజుకు శాసనమండలి సభ్యత్వం పునరుద్ధరణ, మండలికే హాజరైన ఎమ్మెల్సీ, ఆయనపై త్వరలో మళ్లీ విచారణ చేపట్టనున్న మండలి చైర్మన్. రుషికొండలో రిసార్ట్ కూల్చి ప్యాలెస్ కట్టారు, దీనిపై బహిరంగ చర్చకు సిద్ధం పర్యాటక మంత్రి దుర్గేష్, చేసిన తప్పునకు సిగ్గుపడాలన్న మంత్రి అచ్చెన్నాయుడు. భూదందాలు బయటపడతాయని రికార్డులు దగ్ధం, మాజీ మంత్రి అనుచరులే వాటిని తగలబెట్టారు, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. పివి రమేష్ లేకపోతే ప్రభుత్వం తేల్చాలి, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా జోన్లకు అతీతంగా ఆక్వాకు విద్యుత్ రాయితీ ప్రభుత్వం యోచిస్తుందని మంత్రి గొట్టిపాటి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లాలో నిరుపయోగంగా ఉన్న వాహనాల పంపిణీపైన కమిటీ వేశారంట. నివేదిక ఆధారంగా చర్యలు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. వైకాపా ప్రభుత్వం పెట్టిన భోజన బిల్లుల బకాయిలు 5.70 కోట్లంట, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంజయ్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా కర్నూలు, విజయనగరంలోని చేనేత శాలలు కోటి చొప్పున నిధులు కేటాయించిన ఎంపీలంటూ చేనేత జౌళి శాఖ మంత్రి సవిత చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఋషికొండ భవనాలన్నీ ప్రభుత్వానివే, వైకాపా ఎమ్మెల్సీలు. మేయర్, పురపాలక చైర్మన్ పదవీకాలం 2.5 ఏళ్లు దాటితే అవిశ్వాసం, పురపాలక చట్ట సవరణకు కూటమి ప్రభుత్వ చర్యలు. అంటే మేయరు, పురపాలక చైర్మన్ పదవీకాలం 2.5 ఏళ్లు దాటితే అవిశ్వాస తీర్మానం చేసుకోవచ్చు అనే విషయాలను వెల్లడిస్తూ అదొక వార్త ఇచ్చారు. మరి అదానీ సంస్థ సిబ్బంది పైన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయులు దాడి, పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ నిర్మాణం అడ్డగింత, ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకుండా పనులు చేపట్టారని దౌర్జన్యం, కంపెనీ క్యాంపై రాళ్లదాడి, యంత్రాలు ధ్వంసం అంటే అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో ఓటు హక్కుకు 6 ఏళ్ల అనుభవం కావాలి, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. వీడిపోతున్న ఏఆర్ రెహమాన్ జంట విడిపోతున్నారంట. ప్రఖ్యాత సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ దంపతులు విడిపోతున్నట్టుగా మంగళవారం రాత్రి వెలువడిన వార్తలు సినీ పరిశ్రమలో కలకలం రేకెత్తించాయి. విడాకులు తీసుకోనున్నట్టు మరి రెహమాన్ సతీమణి సైరాబాను తరపు న్యాయవాది వెల్లడించినట్టుగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. దీనికి సంబంధించి అదొక వార్త ఇచ్చారు. గుంటూరు మేయర్పై నమోదు చేసిన కేసులో వివరాలు సమర్పించండి, హైకోర్టు. తాడేపల్లిలో అత్యాచారం కేసు నిందితుడు త్రుటిలో తప్పించుకున్నాడు, 3.5 ఏళ్లుగా పరారీలోనే అంటూ అదొక వార్త ఇచ్చారు. లోకేష్ పై అభ్యంతరకర పోస్టులు పెట్టారని ఫిర్యాదు, షర్మిలపై అసభ్య పోస్టులు పెట్టినందుకు శ్రీరెడ్డిపై కూడా మరి ఫిర్యాదు అందింది, అదొక వార్త ఇచ్చారు.
విశాఖలో సామూహిక అత్యాచారం, న్యాయ విద్యార్థిని నమ్మించి వంచిన ప్రియుడు, రహస్యంగా వీడియోలు తీసి ఆపై స్నేహితులతో కలిసి అఘాయిత్యం, నలుగురు యువకులపై కేసు నమోదైంది. మరి చూడండి ఎంత దారుణమో. బోరుగడ్డ విచారణలో డిఎస్పీ నిర్లక్ష్యం, గుంటూరు ఎస్పీ నివేదన, తీవ్ర చర్యలకు ఐజీ సిఫార్సు, అదొక వార్త ఇచ్చారు. ఏం జరిగిందో గుర్తులేదు, ఉద్యోగులను దూషించి బెదిరించిన కేసులో బోరుగడ్డ, నాడు నేరం అంగీకరించి నేడు మాట మార్చిన రౌడీ షీటరు. స్టేషన్లో బాత్రూమ్లు బాగాలేదని అభ్యంతరం వ్యక్తం చేశారంట, అది కూడా ఒక వార్త ఇచ్చారు. ఇది ఈనాడు సంబంధించిన ప్రధానమైన వార్తలు. మరి ఈనాడు చదివి సాక్షి చదవకపోతే బాగోదు కాబట్టి మరి ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకోవాలంటే సాక్షి కూడా తెలుసుకోవాలి మనం. సాక్షి పత్రికలో ఈరోజు ఇచ్చిన వార్తలు ఏంటో మనం చూసుకుందాం. డైరెక్ట్గా మొదటి పేజీలో అభివృద్ధి పైన అబద్ధాలే, అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ఆరోపణలన్నీ అసత్యాలే, కూటమి సర్కారు విడుదల చేసిన 2023-24 సామాజిక ఆర్థిక సర్వేనే నిదర్శనం, స్థిర ధరల ఆధారంగా వైఎస్ఆర్సీపీ హయాంలో పెరిగిన వృద్ధి రేటు అంటూ అదొక వార్త ఇచ్చారు. పల్లె రోడ్లపై పన్నులు మోత, గ్రామీణ రహదారులపైన యూజర్ ఛార్జీలు, నిర్వహణ వ్యయం ప్రజల నుంచే వసూలు, ప్రైవేట్ ఏజెన్సీలకు నిర్వహణ బాధ్యతలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు, అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధానం అమలు, శాసనసభలో వెల్లడించిన చంద్రబాబు, ఆమోదం తెలిపిన కూటమి ఎమ్మెల్యేలు అంటే అదొక వార్త ఇచ్చారు. 2027లోగా పోలవరం పూర్తి, జనవరి నుంచి కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణం, 70,000 కోట్ల గోదావరి కృష్ణా పెన్నా నదుల అనుసంధానం, అసెంబ్లీలో సీఎం చంద్రబాబు అంటే ఒక వ్యాఖ్యలు చేశారు. వలసదారుల ఏరివేతకు ఎమర్జెన్సీ, సైన్యాన్ని ఉపయోగిస్తాం ట్రంప్, లక్షలాది మందిపై ప్రభావం అంటే అమెరికాలో వలసదారుల ఏరివేతకు ఎమర్జెన్సీ ప్రకటించారంట. చూడండి మరి. నీళ్లున్నా కన్నీరే, గ్రేటర్ రాయలసీమకు వెన్నుపోటు, కృష్ణా జలాలపై హక్కుల పరిరక్షణలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం అంటే అదొక వార్త ఇచ్చారు. అమెరికా వెళ్లిన విద్యార్థులు 51% తెలుగు రాష్ట్రాల నుంచే. ఈ ఏడాది అమెరికాకు వెళ్లిన వారిలో భారతీయులదే ప్రథమ స్థానం. రోజు 2500 వీసాలు ప్రాసెస్ చేసేలా చర్యలు తీసుకుంటాం. ఈ మేరకు సిబ్బంది 3 రెట్లు పెంచుతున్నాం. 8,000 మంది వరకు అమెరికన్ విద్యార్థులు భారత్లో ఉన్నారు. రెండు దేశాల సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యం. America consulate general consular chief of Rebecca Trump చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. ప్రజారోగ్యంతో చెడుగుడు, వైద్య రంగ సంస్కరణలు నిర్వీర్యమే లక్ష్యంగా సర్కారు అడుగులు, ఆసుపత్రులకు అత్యవసర మందులు కేంద్రీకృత సరఫరా రద్దు, స్థానికంగా మందులు కొనుగోలు చేసే పాత విధానం పునరుద్ధరణ, ఉన్న పళంగా రద్దుతో ఆసుపత్రుల్లో గందరగోళ పరిస్థితులు, మందుల సరఫరా నిలిచిపోయి రోగులకు వైద్య సేవలపై ప్రభావం అంటే అదొక వార్త ఇచ్చారు.
గాల్లో దీపంలో మహిళల భద్రత, ఇప్పటికైనా దిశ యాప్ను పునరుద్ధరించాలి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. ఇంకా విజయవాడ సిటీకి సంబంధించి, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి నగరంలో జనతరంగం అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి విజయవాడ నగరం మంగళవారం కోలాహలంగా మారింది. గాంధీనగర్ బీఆర్టీఎస్ రోడ్లోని శృంగేరి శారదా పీఠానికి సంబంధించిన మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విచ్చేశారు. పీఠం ఉత్తరాధికారి మరి విధుశేఖర భారతీ స్వామిని దర్శించుకున్నారనే విషయాన్ని ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఆశలన్నీ దాళవా పైనే, నీటి కోసం ఎదురు చూస్తున్న కృష్ణా డెల్టా రైతులు, కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న వైనం, నిండుకుండను తలపిస్తున్న జలాశయాలు, రబీలో 85,000 ఎకరాల్లో వరి పంటకు సంబంధించి సాగవుతుందని అంచనా, అదొక వార్త ఇచ్చారు. కంకిపాడులో ఉద్రిక్తత చోటు చేసుకుందంట. మరి వైఎస్ఆర్సీపీ నేతల అరెస్టు, పరామర్శకు వెళ్ళనీయకుండా అడ్డగించిన పోలీసులు అంటే అదొక వార్త ఇచ్చారు. పెళ్లి రిజిస్ట్రేషన్కు తిప్పలే, ప్రతి పనికి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తో ముడి, రేషన్ కార్డు భార్య ఇంటి పేరు మార్పు తప్పనిసరి, రిజిస్ట్రేషన్ 3,500 పైనే వసూలు చేస్తున్న మధ్యవర్తులు అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి ఆక్రమణ చెరలో అంటూ ఒక వార్త ఇచ్చారు. సింగనగర్లో ఆర్యూబీ రోడ్డు కుదించుకుపోతున్న రోడ్డు, చిరు వ్యాపారుల హడావడి, రోడ్డు మధ్యలో వాహనాలు నిలిపేత, తీవ్ర ట్రాఫిక్ సమస్య, పట్టించుకోని అధికారులు అంటూ అదొక వార్త ఇచ్చారు. తిరుమలలో టూరిజం దర్శనాలు రద్దు, టీటీడీ నూతన పాలక మండలి నిర్ణయం, ఇతర రాష్ట్రాల భక్తులకు ఇబ్బందులు తప్పవు అంటూ అదొక వార్త ఇచ్చారు. మరి మరణించినా కూడా మరో నలుగురికి పునర్జన్మ ఇచ్చారు. ప్రమాదంలో బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి అవయవాలు దానం అంటూ అక్కిరెడ్డిపాలెం సంబంధించిన వాసిరెడ్డి రామారావు సంబంధించిన అవయవదానం కార్యక్రమం అయితే చేశారనేది ఒక వార్త ఇచ్చారు. గంజాయి సరఫరా చేస్తున్న ఫార్మాసిస్ట్ అరెస్టు అంటూ మరి విశాఖపట్నంలోని అరిలోవాలో గంజాయి సరఫరా చేస్తానంట ఫార్మసిస్ట్ ఒక అతను అరెస్ట్ చేశారు. మరి అదేవిధంగా ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షునిగా డాక్టర్ నందకిషోర్ని ఎన్నిక చేశారు. జోనల్ సంయుక్త కార్యదర్శిగా డాక్టర్ టి సేవకుమార్ అనే అతను కూడా ఎంపిక చేసినట్టుగా అదొక వార్త ఇచ్చారు. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, కృష్ణగిరి. చిన్నారిపై లైంగిక దాడి కేసులో నిందితుడికి 20 ఏళ్లు జైలు శిక్ష. అన్నవరంలోని 20 రోజులు సత్యదేవుని ఆదాయం దాదాపు 1.73 కోట్లు అంట.
నీళ్లున్నా కన్నీరే, గ్రేటర్ రాయలసీమకు వెన్నుపోటు, కృష్ణా జలాలపై హక్కుల పరిరక్షణలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం, తుంగభద్రలో పూడికతో సీమకు నష్టం అంటే అదొక వార్త ఇచ్చారు. నాకు ముందస్తు బెయిల్ మంజూరు చేయండి, హైకోర్టును ఆశ్రయించిన రామ్ గోపాల్ వర్మ. అమరావతికి తరలిస్తే సహించేది లేదు, లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ తరలిస్తే ఆందోళనలు ఉధృతం చేస్తాం, విధులు బహిష్కరించిన కర్నూలు జిల్లా న్యాయవాదులు. గన్నవరంలో పరాకాష్ఠకు చేరిన కక్ష సాధింపు, పునర్విచారణ పేరుతో పాత కేసు తెరపైకి, ఎంపీపీతో పాటు 8 మంది అరెస్టు, బస్సులో కోర్టుకు తీసుకెళ్తూ రెండు గంటలు ఓ పెట్రోల్ బంకులోనే అంటూ అదొక వార్త ఇచ్చారు. లోకేష్ అయ్యన్నలపై అంబటి ఫిర్యాదు, జగన్ కుటుంబంపై అనుచిత పోస్టులు పెట్టారని చర్యలు తీసుకోవాలని వినతి, సీఎం చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే చర్యలు తీసుకోవాలని సవాల్. ఇది ఈరోజు ప్రధానంగా ఈనాడు సాక్షికి సంబంధించిన ప్రధానమైన వార్తలు. మరి ఇందులో ప్రధానంగా మన అసెంబ్లీలో జరిగిన కార్యక్రమాలతో పాటు మరి అదేవిధంగా అసెంబ్లీలో ప్రతిపక్ష సంబంధించిన ఉన్నవాళ్ళు లేకపోయినా కూడా ప్రతిపక్షంగా సాక్షి పత్రిక ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి అసెంబ్లీలో జరిగిన అంశాల మీద సాక్షిలో కథనాలు ఇచ్చి సమాధానం చెప్తున్న వైనం కాబట్టి సాక్షికి సంబంధించిన వార్తలన్నీ కూడా అసెంబ్లీలో పలానా వ్యక్తులు ఏదన్నా వ్యాఖ్యలు చేస్తే, గత ప్రభుత్వం మీద వ్యాఖ్యలు చేస్తే దానికి కౌంటర్గా సాక్షి పత్రికలో వార్తలు ఇస్తున్నారు. అంటే అసెంబ్లీకి వెళ్ళినా వెళ్ళకపోయినా కౌంటర్ అయితే సాక్షి పత్రిక రూపంలో అందిస్తున్నారు అనేది ప్రధానంగా తెలుస్తుంది మనకి. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలు. మళ్ళీ ఈవినింగ్ న్యూస్ కార్యక్రమంలో మళ్ళీ మీకు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన బ్రేకింగ్ న్యూస్ అన్నీ కూడా మీకు అందించడానికి నేను ఎప్పుడు మీకు ముందుంటాను, మీకు సిద్ధంగా ఉంటాను. కాబట్టి దయచేసి మీరందరూ నా ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి ఉదయాన్నే సాక్షి ఈనాడు పత్రిక వారికి కూడా వినిపించేలాగా మీరందరూ కూడా నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్తే.